కోటా శ్రీనివాసరావు మరణంపై బాబు మోహన్ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని కన్నీరు పెట్టుకున్నారు. కోటా శ్రీనివాసరావు బాబు మోహన్ని ఎంతో బాగా పలకరించేవారు. ఆయన అంత ఇబ్బందుల్లో ఉన్నా, అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా చనిపోయారు. కొంతకాలం అనారోగ్యంతో బాధపడ్డారు, భరించారు, అలా పడుకున్నారు, నిద్రలోనే చనిపోయారు. అలాంటి మరణం అందరికీ రాదు. ఆయనలాంటి మరణం నాకు రావాలని ఆ దేవుడిని కోరుకుంటానని బాబు మోహన్ ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. కోటా శ్రీనివాసరావు బాబు మోహన్కి ఎంతో ప్రేమగా అన్నం తినిపించేవారట. సినిమా సెట్స్లో ముద్దలు కలిపి పెట్టేవారంటూ ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని భావోద్వేగానికి లోనయ్యారు బాబు మోహన్. ప్రస్తుతం మరి ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.